పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, పెద్దపల్లి జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకంటి చందర్, కోఆర్డినేటర్ బోర్డు రవీందర్ ఆధ్వర్యంలో పాదయాత్రలకు ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యాన్ని ప్రజలకు తెలియజేయడానికి గోదావరిఖని సమ్మక్క సారక్క గోదావరి నది నుండి ఎర్రవెల్లి వరకు నూట ఎనభై కిలోమీటర్ల మహాపాదయాత్రను చేపట్టారు. పొరటాల పురిటిగడ్డ గోదావరిఖని నుండే ఆనాడు తెలంగాణ ఉద్యమం ప్రారంభమైందని, మళ్లీ నీటి కోసం మరో ఉద్యమం ప్రారంభమవుతుందన్నారు. ఈ ప్రాంతంలోని నీళ్ల కోసం మిషన్ కాకతీయ నుండి కాళేశ్వరం ప్రాజెక్టు వరకు పంట పొలాలకు నీళ్లు అందించి తెలంగాణను సస్యశ్యామలంగా ఉండేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో గోదావరి ఎండిపోయి నీరు లేక అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ హాజరై ప్రారంభించారు. మంతిని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్, అధిక సంఖ్యలో బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
చెప్పండి. ఈరోజు ఉద్యమాల పురిటిగడ్డ నుండి మరో ఉద్యమ ప్రస్థానం మొదలైంది. నీళ్ల కోసం మళ్ళీ ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అని అనుకోలే. కేసీఆర్ గారి నాయకత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణమైన తర్వాత మా బతుకులు మారినాయి, మా సమస్యలు పోయినాయి, మాకు నీళ్లతోని బాధలు తప్పినాయని అనుకున్నాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం కోసం కాళేశ్వరం మీద అబద్ధపు ప్రచారం చేసి ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం కాళేశ్వరంని ఎండబెట్టి ఇలా గోదావరిని ఎండబెట్టిర్రు. నిండు కుండలా ఉన్నటువంటి ఈ యొక్క గోదావరిలో పడవల పోటీలు నిర్వహించినాం. ఈ ప్రాంతంలో మత్స్యకారులు ఎంతోమంది జీవితాలు బాగుపడ్డాయి. ఇవాళ మళ్ళా ఎండిపోయింది ఈ గోదావరి. ఈ పొలాలన్నీ ఎండిపోతున్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల బతుకులు కూడా ఎండిపోతున్నాయి. అందుకోసమే ఈ యొక్క నీళ్లు మళ్ళీ కావాలి. కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ఈ యొక్క నిండు కుండలాగా నీళ్లను ఉంచిండ్రో, మళ్ళీ ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నిండు కుండలాగా ఈ యొక్క ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లు నింపాలని డిమాండ్ చేస్తూ గొప్పగా నిర్మాణం చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు విశిష్టతను, గొప్పతనాన్ని వివరిస్తూ గోదావరి పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క నీళ్ల పరిస్థితులను వివరిస్తూ గోదావరి కన్నీటి గోస మహాపాదయాత్ర కార్యక్రమం నూట యాభై నూట ఎనభై కిలోమీటర్ల వరకు సాగుతూ ఉన్నది. ఆనాడు తెలంగాణ కోసం నీళ్లు, నిధులు, నియామకాల కోసం కేసీఆర్ గారు పోరాటం చేసి పదేళ్లలోనే అన్నింటిని కూడా పరిష్కారం చేసిండ్రు. మరి ఈ సంవత్సరాల కాలంలోనే మళ్ళీ గోదావరిని ఎండబెట్టినటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి విధంగా ఈ ఉద్యమ కార్యాచరణ ప్రారంభమైంది. కేసీఆర్ గారు మళ్ళీ ఈ యొక్క నీళ్ల కోసం ఉద్యమాన్ని ప్రారంభం చేయాలని ఈ ప్రాంత రైతులము అందరం కూడా మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళి విన్నపించడం కోసం ఈ యొక్క కార్యాచరణలో ముందుకు పోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎక్కడి నుంచి ఎక్కడికన్నా?
గోదావరి ఎండిపోయినటువంటి గోదావరి నుండి నూట ఎనభై కిలోమీటర్లు కేసీఆర్ గారి ఎర్రవెల్లి స్వగృహం ఇంటి వరకు ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది.
ఎన్ని రోజులు?
ఆరు రోజుల పాటు ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, కొండాపూర్కు సంబంధించినటువంటి అక్కడి వరకు కూడా వెళ్తాము. ప్రతి ఊర్లో ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనాన్ని, ఈ ఎండిపోయిన గోదావరి పరిస్థితులను వివరిస్తూ ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది.
గోపాలేశ్వరన్న గారు, పుట్టమధు గారు, మన మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు, వారు మా మన జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు ఈ యొక్క వార్త మన యాత్రకు ప్రముఖు. అదేవిధంగా యాత్రను డిజైన్ చేసినటువంటి బొడ్డుపల్లి రవీందర్ గారు, బొడ్డు రవీందర్ గారు, ఎందుకంటే ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి కష్టాలు చూసి తను డిజైన్ చేసిండు. అదేవిధంగా పెద్దలు చందర్ గారు దీన్ని బలంగా తీసుకుపోవాలనే నేపథ్యంతో దీన్ని పెద్ద ఎత్తున తీసుకుపోతేనే దీనికి ఈ యాత్రకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కష్టాలను ముందుకు తీసుకుపోవడం కోసం తను ముందొచ్చి తీసుకుపోవడం అభినందనీయం. ముఖ్యంగా తెలంగాణ అంటేనే కేసీఆర్ సార్, కేసీఆర్ సార్ అంటేనే నీళ్లు, నీళ్ళు అంటేనే కాళేశ్వరం. ఇవాళ కాళేశ్వరం ఈ విధంగా ఎండగొట్టి బదనాం చేసి ఈ యొక్క రెండు రకాల ఉపయోగాలు వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఒక పక్క అన్ని కోట్లు లక్షల కోట్లు దుర్వినియోగం చేసినామని చెప్పి చెప్పడమే కాకుండా ఈ యొక్క ఎండబెట్టడం వల్ల ఇసుక అమ్ముకోవచ్చు, అంతకంటే ఇంకేం లేదు. వాళ్ళు ఇసుక అమ్ముకోవడం కోసమే దీన్ని ఎండబెట్టిరు, ఒకవైపు బదనాం. కానీ మీరు చేసిన పనికి వాళ్ళ లక్షలాది ఎకరాలు నీళ్ళు లేకుండా మగ్గిపోతా ఉన్నాయి. అదేవిధంగా లక్షలాది రైతులు ఇవాళ నీళ్ళు లేకుండా పంట ఎండిపోతా ఉన్నది ఇంకో పక్క. అదేవిధంగా మా గంగపుత్ర సోదరులు కావచ్చు, ముదిరాజ్ సోదరులు కావచ్చు, దీని మీద కుల వృత్తులు చేసుకొని ఉంటుండే. ఇవాళ తెలంగాణ మొత్తం మెట్ట ప్రాంతం కాబట్టి నీళ్ళు వస్తేనే మన బతుకులు.
మిత్రులు రవీందర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా అద్భుతం. తెలంగాణ రాష్ట్రానికే ఇది ఒక గొప్ప మార్పు జరిగే కార్యక్రమంగా ఇది జరుగుతుందని నేను భావిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు అన్న కొప్పుల ఈశ్వరన్న గారు, దివాకర్ రావు గారు, కౌశిక్ హరి గారు, రఘువీర్ సింగ్ గారు, విజయారెడ్డి గారు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఆ రోజు బీఆర్ఎస్ ఉన్నప్పుడు అందరం కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కాళేశ్వరాన్ని కట్టించినాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నప్పుడు దీన్ని మళ్ళీ ఎండబెట్టిండ్రు. అంటే కాంగ్రెస్ అంటేనే కన్నీళ్ళు, కాంగ్రెస్ అంటేనే ప్రజలను వంచిస్తారు అనటానికి ఈ ఇక్కడ మనకు గోదావరి సజీవ సాక్ష్యంగా కనబడతా ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు ప్రజల కోణంలో ఆలోచించదనటానికి ఈ రేవంత్ రెడ్డి గారి కంటే ఈ ప్రాంతం మీద ప్రేమ ఉండకపోవచ్చు, రేవంత్ రెడ్డి గారికి ప్రజలతో సంబంధం లేకపోవచ్చు, కానీ ప్రజలు ఈ ఈ జిల్లాలలో నలుగురిని కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఐదుగురిని అటు మంచిర్యాల చూసుకున్నా, చెన్నూరు చూసుకున్నా, భూపాలపల్లి చూసుకున్నా, పెద్దపల్లి, మంథని, రామగుండం ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపిస్తే ఇక్కడ ప్రజలకు తీసుకొచ్చింది కన్నీళ్ళు అనే విషయాన్ని ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు దాదాపు ఇవాళ చౌటలుగా దద్దమ్మలుగా మిగిలిపోయిన దానికి నిదర్శనమే మొన్న శివరాత్రి అప్పుడు కనీసం స్నానానికి, పుణ్యస్నానాలు ఆచరించడానికి కూడా నీళ్లు లేకుండా చేసిన మొట్టమొదటి స్నానం ఈ సంవత్సరం శివరాత్రికి అనే విషయం. శివరాత్రి అప్పుడు కనీసం ఎస్ఆర్ఎస్పి ఉన్నప్పుడు, ఎల్లంపల్లి లేనప్పుడు కూడా నీళ్లు ఉండేటట్లు చూసిండ్రు ఆ రోజు ఉన్న ప్రభుత్వాలు ఎవరైనా కావచ్చు. కానీ వాళ్ళ మొట్టమొదటిసారి శివరాత్రికి కూడా గంగ స్నానం మంచిగా నిండుగా ముక్కు మోసుకొని మునిగే స్థితిలో నీళ్లు లేకుండా చూసినటువంటి చరిత్ర ఇవాళ ఈ మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకే దక్కిందనే విషయం ప్రజలు మొన్ననైతే శివరాత్రి అప్పుడు అసలు ఎమ్మెల్యే కనబడితే ఇక వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో మనకు అర్థం కాదు. కనుక ఇవాళ ఈ పరిస్థితులు మత్స్య సంపద మా మంతిని ప్రాంతంలోనే దాదాపు వేల సంఖ్యలో మత్స్య సంపద మీద బతికే వాళ్ళు తయారైనరు. అభివృద్ధి మంచి గోదావరి నిండుకుండలా ఉన్నప్పుడు బోర్లలో రెండు వందల మూడు వందల ఫీట్లకే నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ వాళ్ళు ఎనిమిది వందల ఫీట్లు తొమ్మిది వందల ఫీట్లు కిందికి నీళ్లు పోయినాయి. ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేలకు కనబడకపోవడం దురదృష్టం. ఎమ్మెల్యేలు ఎంతసేపు ప్రతిపక్ష పార్టీల మీద కేసులు పెట్టేయాలని చూపించే శ్రద్ధ ఈ గోదావరిని నిండుకుండలాగా చూసేదాని మీద శ్రద్ధ చూపించాలని. మీకు ఓట్లేసింది ఈ ప్రాంత ప్రజలు. రేవంత్ రెడ్డి గారు మీకు ఓటేయలేదు, రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని గెలిపించలేదు. రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజల మీద కక్ష ఉంటే తప్పులేదు, కేసీఆర్ మీద ఉంటే తప్పులేదు, కానీ మీకు మీకు ఓట్లేసిన ప్రజల మీద కక్ష ఉండడం, ఎవరైనా ప్రాజెక్టు రావాలని కోరుకుంటారు కానీ వచ్చిన ప్రాజెక్టును నిర్వీర్యం చేసినటువంటి చరిత్ర ఈ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకే దక్కిందనే విషయం ఇవాళ మనకు తేటతెల్లమైంది. కోరుకంటి చందర్ గారి, రవీందర్ గారి యాత్ర కాంగ్రెస్ పార్టీని కళ్ళు తెరిపిస్తుందని భావిస్తూ, ఈ ప్రాంతంలో మంచి జరుగుతుందని ఆశిస్తూ, వీరి పాదయాత్ర గొప్పగా సాగాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి గోదావరి నదీ తీరం నుంచి ఎర్రవల్లి వరకు మహాపాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా మరి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ గారు, వారికి అండగా నిలిచినటువంటి మిత్రుడు రవీందర్ గారు, కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు, మాజీ జడ్పీ చైర్మన్ మాజీ శాసనసభ్యులు తమ్ముడు పుట్ట మధు గారు, గ్రంథాలయ చైర్మన్ మాజీ రఘువీర్ సింగ్ గారు, అదేవిధంగా ఈ ప్రాంత నాయకులు తమ్ముడు కౌశిక్ హరి గారు, విజయారెడ్డి గారు, అనేక మంది ఈ ప్రాంతంలో పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక రకాలుగా ఉద్యమ కార్యక్రమాలలో పాల్గొంటున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ, అదేవిధంగా ఈరోజు ఈ మహాపాదయాత్రను నిర్వహించడంలో మరి ధైర్య సాహసాలు చేస్తూ నూట ఎనభై కిలోమీటర్ల దూరం ఈ పాదయాత్ర నిర్వహించడం కోసం ముందుకొస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి వాళ్లకు ఖచ్చితంగా ఎటువంటి అవరోధాలు లేకుండా ఈ పాదయాత్ర సంపూర్ణం కావాలని, మీరు చేస్తున్నటువంటి పాదయాత్ర ద్వారా ఈ రోజున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని, అదేవిధంగా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నటువంటి ముఖ్యమంత్రికి కనువిప్పు కలగాలని, ఇప్పటికైనా కాళేశ్వరం ప్రాజెక్టులో ఇప్పటికీ వాళ్ళ పిల్లర్ను రిపేర్ చేయకుండా నీళ్లు ఎత్తేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కావాలనే నీళ్లు ఎత్త ఎత్తకుండా నీళ్లను ఆపకుండా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలలో పంటలు ఎండిపోతున్నప్పటికీ కూడా మరి రైతులను ఇబ్బంది పెడుతూ పంటలు ఎండబెడుతూ కా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ఒక కంకణం కట్టుకొని చేస్తున్నటువంటి ఒక మూర్ఖపు ప్రయత్నానికి మరి దాన్ని వ్యతిరేకిస్తూ ఖచ్చితంగా గోదావరిలో గతంలో ఏ విధంగా అయితే నీళ్లుండెనో తిరిగి అదే విధంగా నీళ్లను సాధించడం కోసం ఒక మహాపాదయాత్ర కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మద్దతుగా అనేక మంది మిత్రులు కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరగాలని, ఇది చిన్న కార్యక్రమమే కావచ్చు, ఎక్కడో ఒక కాడ ఏదో ఒక మూలన ఒక ఉద్యమ కార్యక్రమం మొదలైతే దాని వెనుక న్యాయం ఉంటే అదే ఉద్యమం రాష్ట్రం మొత్తం కూడా అంటుకుంటుంది, అదే మహా ఉద్యమంగా ప్రారంభమవుతుంది. దీని వెనుకాలో మహానాయకులు కేసీఆర్ గారు ఉన్నారు. ఖచ్చితంగా వారి అండదండలతో నీళ్లు సాధించే వరకు మరి పోరాటం కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ అభినందనలు తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమ అమర వీరులకు నిజంగా ఇచ్చంపల్లి తోటి ముచ్చట్లు వాడింది, ఎల్లంపల్లి నాకు చెల్లెలన్నది, పెనుగంగమ్మతో పెనవేసుకున్నది, దుమ్మగూడెం కాడ అమ్మాయి నిలిచింది. అమ్మాయి ఆడ అమ్మాయి బిడ్డల్ని, తెలంగాణ బిడ్డల్ని, రైతుల్ని ఆదుకోలేకపోతూ ఉట్టిగానే వరదలైపోతున్నా అని చెప్పి వలవల ఏడుస్తూ గోసపడ్డటువంటి గోదావరిని చూసి మన ఉద్యమ మహానేత కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం రాష్ట్రం వస్తే తప్ప మన బతుకులు బాగుపడే అని చెప్పి ఒక ఆలోచన చేసిండు. వారి నాయకత్వంలో మనందరం కూడా తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములు కావడం జరిగింది. కేసీఆర్ గారు చచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో వారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల పెద్ద ఎత్తున ఉధృతంలాగా రాష్ట్రం పోరాటాల వల్ల రాష్ట్రం ఏర్పడ్డది. ఆ తర్వాత నీళ్ల కోసమే మనం పోరాటం చేసినాం కాబట్టి ఆ నీళ్లను ఎట్లా మరల్చాలి, తెలంగాణ సహజంగానే ఎత్తు ప్రాంతం కాబట్టి కాళేశ్వరంలో ప్రాజెక్టు కట్టి నీళ్ళన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పంచడం జరిగింది. గోదావరి నీళ్లను తెలంగాణ తల్లికి అభిషేకం చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం సస్యశ్యామలంగా రైతులందరూ సుఖ సంతోషాలతోటి ఉన్నారు. పది సంవత్సరాల పాటు కంటికి రెప్పోలే కాపాడుకున్నటువంటి కేసీఆర్ గారు ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత దొంగ హామీలు ఇచ్చి అబద్ధపు హామీలతోటి మోసపూరిత మాటలతోటి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే కేసీఆర్ గారి పేరు లేకుండా చేయాలని రైతులను మొత్తం గోస పెడుతూ, గోదావరిని మొత్తం ఎండబెడుతూ, రాష్ట్రం మొత్తం కూడా ఆగం చేస్తూ కేసీఆర్ గారి ఆనవాళ్ళే లేకుండా చేయాలనే కుట్రలో భాగంగా ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మంచిగా ఉన్నా కూడా అధ్వానంగా కుట్రతోటి ఎడారి. మేమందరం తెలంగాణ ఉద్యమంలో అన్నగారితో పాటుగా మేము కూడా ఉద్యమాలు చేసి జైళ్ళల్లో పోయినాం. దాదాపు సుమారు నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నాం. ఎందుకోసం ఉన్నాం? ఈ రాష్ట్రం వస్తే మనందరి బతుకులు బాగుపడతాయని ఉన్నాం. కానీ మంచిగా ఉన్నటువంటి నిండు కుండలా ఉన్నటువంటి గోదావరిని ఈరోజు ఎడారిలా చేయడం బాధ అనిపించింది. కాబట్టి మొన్న శివరాత్రి పూట ఇక్కడ నీళ్లు ఇడిచినామని అబద్ధాలు చెప్పిండ్రు. ఎల్లంపల్లి నుంచి చుక్క నీరు రాకపోయినా కూడా ఇచ్చినామని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూసిండ్రు. ఇక్కడ కేవలం చెలిమేలు తవ్వుకొని ఆ దానిలో గిలాసాలతోటి పోసుకొని మీద పోసుకొని స్నానం చేసేటువంటి దుస్థితి ఏర్పడ్డది. మన మదన్న గారు కూడా మంత్రిలో ఇంతకుముందు ఎట్లా ఉండే అని చెప్పి మొన్న రీసెంట్గా కూడా వారు కూడా దీని మీద స్పందించడం జరిగింది. ఇట్లా ఇటువంటి దుస్థితి మనకు ఎందుకు వచ్చింది అని చెప్పి ఆలోచనతోటి మనం ఈ కార్యక్రమాన్ని గోదావరి మంచిగుండే, కేసీఆర్ గారు బాబు ఉన్నప్పుడు మంచిగుండే, మళ్ళా మళ్ళా మాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టాన్ని రైతుల గోసలను వివరించడానికి గోదావరి కరి నుంచి ఎర్రవెల్లి దాకా కొండపోచమ్మ సాగర్లో ఎట్లయితే ఎత్తిపోసినామో కొండపోచమ్మ సాగర్ దాకా మన యాత్ర కొనసాగాలని చెప్పి ఒక ఆలోచనతోటి మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్న తర్వాత అన్నగారికి చెప్పడంతో దీన్ని పెద్ద ఎత్తున చేద్దామని చెప్పి అన్నగారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ ఉన్నటువంటి అన్న హరన్న కానీ మిగతా నాయకులతో పాటుగా మా ఈశ్వర్ అన్న కానీ ప్రతి ఒక్క రఘువీర్ సింగ్ అన్నతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రుడు పెద్దపల్లి జిల్లా నాయకులు ఉప్పురాజు గారు కూడా నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నప్పుడు అన్న మీరు రండి, మేము ఇక్కడ పెద్దపల్లి నుంచి మీతో పాటు మేము వస్తామని చెప్పారు, కరీంనగర్లో వస్తామని చెప్పారు, తర్వాత బెజ్జంకి దగ్గర కొంతమంది, ఇట్లా మాకున్నటువంటి పరిచయాలతోటి ఎక్కడి వాళ్ళ జమ్మికుంట నుంచి ఎక్కడోళ్ళు అక్కడ మేము వచ్చి మీకు యాడైతేమని చెప్పి చెప్పడంతో చాలా సంతోషం అనిపించింది. ఈరోజు అన్నగారి నాయకత్వంలో, చంద్రన్న గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి మీ అందరు మా సహచర ఉద్యమకారులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, శ్రేణులు మాకు మద్దతుగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమం రామగుండంతో ఇంతకుముందు మన కొప్పుల ఈశ్వరన్న గారు చెప్పినట్టుగా ఈ రామగుండం అనేది మొదటి నుంచి కూడా ఉద్యమాలకు పురిటగడ్డ కాబట్టి ఇక్కడనే మనం అప్పుడు ఈ ఉద్యమంలో మొట్టమొదటిసారి ఇక్కడనే బస్సు కూడా కాలింది కూడా ఇక్కడనే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని రగిలించింది కూడా ఇక్కడ నుంచే కాబట్టి మరొక ఉద్యమాన్ని నీళ్ల కోసము చేస్తున్నటువంటి ఈ ఉద్యమంలో రాష్ట్ర వ్యాప్తంగా సబ్బండ వర్గాల ప్రజలు కదిలి వస్తారని మేమైతే విశ్వాసం ఉన్నది కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఈ అన్ ముఖ్య అతిథులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై తెలంగాణ.